నమస్కారం అండి. మనం ప్రస్తుతం కడప జిల్లా కాజీపేట మండలం కాజీపేట పట్టణానికి దగ్గరలో ఉన్న నాగనాథేశ్వర స్వామి కోన దగ్గర ఉన్నాం. ఇది శివాలయానికి ప్రసిద్ధమైన ఆలయం. జన్మజైన కాలంలో ఇది సహజసిద్ధంగా ఏర్పడిన శివాలయంగా పేర్కొంటారు. ఇక్కడ సుమారు ఇంచుమించు వెయ్యి మీటర్ల పైగా ఎత్తుపైన ఉన్నటువంటి ఈ శివాలయం దగ్గర పైన కోన ఉంది, కొలను. ఆ కొలనులో ఇప్పటికీ మనం ఇప్పుడు జూలై ఆరవ తేదీ, రేపు ఇది జూలై ఐదవ తేదీ, జూలై మాసంలో ఉన్నాం. ఇక్కడ చూస్తే మీరు ఎక్కడే కానీ నీటి చుక్క ఎక్కడా కనిపించదు. వర్షాలు కూడా తక్కువే ఉన్నాయి. కానీ ఈ శివాలయంలో సుమారు వెయ్యి మీటర్ల పైగా ఉన్నటువంటి ఈ కొండపైన కోనేట్లో ఇప్పటికీ నీళ్లు కనిపిస్తుండడం విశేషంగా చెప్పుకోవచ్చు. సహజంగా శివాలయం ఎక్కడున్నా నీళ్లు ఉంటాయన్నది వాస్తవం. కానీ ఇక్కడ మరింత విశేషంగా చెప్పుకోవాల్సిన అంశం ఏమిటంటే, భూమికి కొలనుకు సుమారు వెయ్యి మీటర్ల పైగా ఉన్న కొలనులో నీరు కనిపిస్తుండడం, అది స్వచ్ఛమైన నీరు ఉండటం గమనించగలరు. దాన్ని ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. శివాలయం పక్కనే కొండపైన కోనేరు ఉంది. ఆ కోనేరులో ఇప్పటికీ నీళ్లు ఉండటం విశేషం. నీరు ఉంది, చాలా లోతుగా ఉంది. చూసారు, ఇక్కడ ఒక ఇనప నిచ్చెన లోపలికి వేశారు. చూసారా ఎంత పెద్ద బావిలాగా ఉంది. చేదుకోవడానికి పైన ఒక గిలక కూడా పెట్టారు. ఇది కొండ. ఈ పక్కనే ఉన్నటువంటి నాగనాథేశ్వర స్వామి ఆలయం పక్కనే ఈ కొలను. ఈ కొలను ఎంత విశేషమైన కొలనో మీరు చూస్తేనే అర్థమవుతుంది. చూశారు, భూమికి సుమారు వెయ్యి మీటర్ల పైగా మనం ఉన్నాం. ఇక్కడ నీళ్ళు ఉన్నాయి. ఆశ్చర్యంగా లేదు?